క్రిస్మస్ను జనవరిలో జరుపుకునేదెవరు? శాంటాక్లాస్ తాత ఏ దేశంలో ఉంటాడు? ప్రపంచంలో ఎంతమంది పోపులున్నారేమిటి? అక్టోబర్ విప్లవం నవంబర్లో జరిగిందా? క్రిస్మస్ దీవుల్లో ఎర్రపీతల కథేమిటి? క్రిస్మస్ సంబరాలు అయిపోయి ఇక తాపీగా కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించే ప్రయత్నంలో ఉండి ఉంటారు మీరు. అయితే క్రిస్మస్ గురించి ఇప్పుడు మీకు కొన్ని ప్రశ్నలు. 25th డిసెంబర్న ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటారని అనుకుంటున్నారు కదా మీరు. ఇంకా శాంటాక్లాస్ తాత ఈ 25 డిసెంబర్ రాత్రికి నార్వే నుండి ఎగిరే రెయిన్డియర్ బండి మీద వచ్చి బుద్ధిగా ఉన్న పిల్లలందరికీ బహుమతులు తీసుకువస్తాడు అని అనుకుంటున్నారు కదా. అలాగే క్రిస్మస్ పండగ అంటే మంచు కురిసే ఋతువు, టర్కీ కోళ్ళ పండగ అని కూడా మీరు అనుకుంటూ ఉంటారు. ఇంకా క్రిస్మస్ రోజు వాటికన్ నుండి ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరికీ పోపు సందేశాన్ని ఇస్తాడనుకుంటున్నారు కదూ. మరి మీరు అనుకున్నవన్నీ తప్పులే. ఆశ్చర్యపోవటానికి రెడీగా ఉన్నారా?
ఏసుక్రీస్తు పుట్టినరోజు పండుగగా ప్రపంచమంతా డిసెంబర్ 25న జరుపుకుంటుంది. కానీ క్రీస్తు పుట్టిన తేదీని నిర్ధారించే చారిత్రక ఆధారాల విషయంలో స్పష్టత లేదు. ఏసుక్రీస్తు ఖచ్చితంగా 25 డిసెంబర్న పుట్టాడనడానికి ఎటువంటి సంకేతాలు కానీ రుజువులు కానీ లేవు. ఆఖరికి చరిత్రలో కానీ క్రిస్టియన్ల పవిత్ర గ్రంథం బైబిల్లో కానీ అలాంటి రుజువులు లేవు. నిజానికి రోమన్ సామ్రాజ్యపు మొట్టమొదటి క్రిస్టియన్ చక్రవర్తి అయిన కాన్స్టాంటిన్ ఏసుక్రీస్తు పుట్టినరోజును ఆధునిక శకం 336వ సంవత్సరంలో 25 డిసెంబర్న లాంఛనంగా జరిపేదాకా యేసుక్రీస్తు పుట్టినరోజుకు ఒక నిర్ధారిత తేదీ కానీ ఒక అధికారిక ప్రతిపత్తి కానీ లేదు. ఆ తరువాత 16 సంవత్సరాలకు ఆధునిక శకం 350వ సంవత్సరంలో పోప్ జూలియస్ I 25 డిసెంబర్నే యేసుక్రీస్తు పుట్టినరోజుగా ప్రకటించాడు.
ఎముకలు కొరికే చలి, 6 నెలల పాటు చీకటిగా ఉండే భూమి. మన ఉత్తర ధ్రువం వద్ద చలికాలం తిరుగుముఖం పట్టడం అనేది అక్కడ వారికి ఒక గొప్ప సంబరం.
రోమన్ సామ్రాజ్య స్థాపన కాలం నుండి ప్రతి డిసెంబర్ నెలలో యూరోప్లో సూర్యుడు మళ్ళీ పుట్టాడు అని గుర్తిస్తూ సాటర్నేలియన్ వేడుకలు నిర్వహించేవారు. అవును, మరి డిసెంబర్ 21 లేదా 22 తేదీలలో సంవత్సరంలోని అతి దీర్ఘమైన రాత్రి వస్తుంది. ఆ మరుసటి రోజు నుండే చలికాలపు రాత్రుల వ్యవధి తగ్గుతూ వసంతం, ఆ తర్వాత ఫైనల్గా ఎండాకాలం వస్తాయి.
నార్వేలో చలికి గజగజలాడుతున్న వారందరూ ఎట్టకేలకు ఇక వెలుతురు, వెచ్చదనం తిరిగి వస్తాయన్న సంతోషంతో డిసెంబర్ నెలలో యూల్ సంబరాలు జరుపుకుంటారు. చీకటి వెళ్లిపోయి మళ్లీ సూర్యుడి కిరణాలు రావటమంటే చీకటిని వెలుగు జయించిందన్నమాటే కదా. ఆసక్తికరంగా నార్వేలో 920వ సంవత్సరం నుండి 961వ సంవత్సరం వరకు జీవించిన నార్వే మొదటి క్రైస్తవ రాజు హాకోన్ the good తన దేశంలో యూల్ పండగ సంబరాలు క్రిస్మస్ రోజున అంటే డిసెంబర్ 25న జరుపుకోవాలని ఉత్తర్వులు జారీ చేశాడు. అలా రోమన్ సామ్రాజ్యంలో, నార్వేలో, వేరువేరు దేశాలలో ప్రభుత్వం విధించిన తేదీ ప్రకారం అంతకుముందు ఉండే పండుగలను, ప్రకృతి సంబరాలను కొత్త పండుగను నిర్బంధంగా కలుపుకున్న కారణంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే 25 డిసెంబర్ వచ్చింది. మరి మంచు సంగతేంటి? మనం క్రిస్మస్ గురించి ఎప్పుడు తలుచుకున్నా, ఏ చిత్రకారుల బొమ్మలు చూసినా మంచుతో నిండి ఉన్న నగరాలను, మంచుతో తడిసిపోయిన క్రిస్మస్ చెట్లను చూస్తాం కదా. మరి మంచు కురిసే క్రిస్మస్ ప్రపంచమంతటా వర్తిస్తుందా?
మొత్తానికి ప్రపంచంలో 220 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. వారిలో 120 కోట్ల మంది క్యాథలిక్కులు, ఇంకా 80 కోట్ల మంది ఏమో ప్రొటెస్టెంట్లు. ఈ 80 కోట్ల ప్రొటెస్టెంట్లు పోపును తమ మతాధికారిగా గుర్తించరు. ఇంకా చెప్పాలంటే ఈజిప్ట్లోని అలెగ్జాండ్రియా నగరంలో ఉన్న కాప్టిక్ చర్చ్ కానీ, అక్కడ ఉన్న గ్రీక్ ఆర్థోడాక్స్ చర్చ్ కానీ, బల్గేరియన్, రష్యన్, సెర్బియన్ ఆర్థోడాక్స్ చర్చిల్లో కానీ తమ మతాధినేతలను పోప్ అనే పిలుస్తారు. అన్ని మతాల్లో లాగానే చాలా శాఖలున్నాయి క్రైస్తవంలో. ప్రపంచ జనాభా లెక్కల ప్రకారం 150 కోట్లతో ఇస్లాం మతం అనుచరులు రెండవ స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత 110 కోట్ల మంది హిందువులు. వారి వెనకనే ప్రపంచ జనాభాలో 13% అంటే 90 కోట్ల మంది నాస్తికులు ఉన్నారు. ఇంతమంది, ఇన్ని విలువలు, ఇన్ని నమ్మకాలు ఉన్న వ్యవస్థలో అందరూ ఒకే రకంగా ఆలోచించటం సాధ్యం కాదు. ఒకే మతంలో కూడా అందరూ ఒకే రకంగా ఆలోచించటం సాధ్యం కాదు. అందుకే అన్ని మతాల్లో, అన్ని బిలీఫ్ సిస్టమ్స్లో రకరకాల శాఖలు ఉంటాయి.
సరే, ఇక క్రైస్తవుల విషయానికి తిరిగి వస్తే ప్రపంచంలో అన్నిటికన్నా ఎక్కువ వ్యాప్తి చెందిన మతం క్రిస్టియన్ మతం కాబట్టి దీని అనుచరులు అన్ని ఖండాల్లోనూ ఉన్నారు. అంటే వారు భూమధ్యరేఖకు రెండు వైపులా ఉన్నారు. వాస్తవానికి భూమధ్యరేఖకు ఉత్తర భాగంలో చలికాలం ఉన్నప్పుడు భూమధ్యరేఖకు దక్షిణాన ఉన్న దేశాలు అంటే దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా ఖండాలలో ఎండాకాలం ఉంటుంది. అంటే క్రిస్మస్ జరుపుకుంటున్న ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాలలో అప్పుడు చాలా కాలిపోయే ఎండలు ఉంటాయి. ప్రపంచమంతా ఏకకాలంలో ఒకే ఋతువు ఉండదు కదా. మరి ఋతువులు ఎలా వస్తాయి? సౌర కుటుంబంలో గ్రహాలు తమ చుట్టూ తాము తిరుగుతూ సూర్యుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తాయి. ఈ 8 గ్రహాలలో మెర్క్యూరీ ఏమో తన ప్రదక్షిణ దిశకు వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటుంది. యురేనస్ ఏమో అడ్డంగా తన చుట్టూ తాను తిరుగుతూ ప్రదక్షిణ చేస్తుంది. మన భూమి మాత్రం కొంచెం ఏటవాలుగా తన ప్రదక్షిణ దిశకు 23.5 డిగ్రీల వాలు కలిగి ఉంటుంది. అంటే భూమి అక్షం 23.5 డిగ్రీలు యాంగిల్లో ఉన్నదన్నమాట. భూమి టిల్ట్ కారణంగా ఏ ధ్రువం సూర్యుని వైపుకు ఒరిగి ఉంటుందో ఆ ప్రాంతంలో ఎండాకాలం, దానికి వ్యతిరేక స్థానంలో చలికాలం ఉంటుంది. మనకు దగ్గరలో ఉన్న అంగారకుడు కూడా 25 డిగ్రీల టిల్టుతో సూర్యుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. అంటే అంగారకుడి పైన కూడా ఋతువులు ఉంటాయన్నమాట. కానీ జాగ్రత్తండోయ్, అంగారకుడి ఉత్తర దక్షిణ ధృవాలపైన కట్టే మంచు వాటర్ ఐస్ కాదు, అది కార్బన్ డయాక్సైడ్ ఐస్.